హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మవారికి పులగం ఎలా తయారు చేద్దాం చూద్దాం. ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకొని, ఒక గ్లాస్ నిండా పెసరపప్పు రెండు సమానంగా తీసుకొని కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని ఈ రెండు మిక్స్ చేసి నానబెట్టాలండి. చక్కగా నానబెట్టుకొని ఈ పులగము ఎంతో రుచిగా ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కూడా ఇది. చక్కగా నానబెట్టి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను షాజీరా వేసాను, మూడు నాలుగు లవంగాలు, కొంచెం మిరియాలు, రెండు చెక్క, కొంచెం కరివేపాకు వేసి వేపానండి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ కూడా వేసుకొని వేపుకోవచ్చండి. దాంట్లో మనం ఈ నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కూడా వేసి ఆ నేతిలో ఒక రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసి పక్కన పెట్టాను. నేను ఒకటికి మూడు నీళ్ళు పోసుకున్నానండి. ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకొని చక్కగా ఉప్పు అవన్నీ వేసుకొని ఇట్లా ఉడకనిచ్చాను. పులగాన్ని చక్కగా ఉడకబెట్టానండి. కుక్కర్ పెట్టలేదు, నేను విడిగానే ఉడకబెట్టానండి. ఇదంతా చక్కగా ఇలా ఉడికిపోయిన తర్వాత చక్కగా మనము ఉప్పు అవన్నీ ముందే నీళ్ళప్పుడే అడ్జస్ట్మెంట్ చూసేసుకోవాలండి. ఇట్లా వేపిన దాన్ని చక్కగా పులగం అయిపోయింది చూసారా, మెత్తగా కరెక్ట్ కొలతలతో సరిపోతుందండి. అలా కొలిస్తే మనం ఒకటికి మూడు పోసుకున్నానండి నీళ్ళు కూడా. చక్కగా ఎంతో టేస్ట్ అయిన పులగం రెడీ అయిపోయిందండి అమ్మవారి ప్రసాదం.